హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని మన బిల్డింగ్ కాడికి ఐరన్ తీసుకురావడం అయితే జరిగింది. భీములకి పిల్లర్స్కి అయితే ఐరన్ అయితే తీసుకురావడం అయితే జరిగింది అనమాట అండి. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే కనుక, తక్కువ బడ్జెట్లో ఇల్లు కట్టుకునేటప్పుడు ఐరన్ ఏ విధంగా కొనుక్కోవాలి, ఏ కంపెనీ ఐరన్ వాడాలన్నది నేను ఈ వీడియోలో చెప్తాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదే విధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ముందుగా మీరు చూసుకున్నట్లయితే కనుక ఒక బిల్డింగ్ కట్టుకునేటప్పుడు, ఎందుకంటే చాలా కుటుంబాలు ఇల్లు అన్నది చాలా కోరిక అనమాట. వాళ్ళకి ఇల్లు కట్టుకోవాలని ఒక ఆశ. అలాంటప్పుడు ఒక రూపాయి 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 దాచుకుని ఒక ఇల్లు అన్నది కట్టుకుంటారనమాట. అలాంటప్పుడు ఇల్లు కట్టుకునేటప్పుడు ఐరన్ ఏ విధంగా కొనుక్కోవాలన్నది నేను చెప్తాను చూడండి. ముందుగా మీరు ఐరన్ వచ్చేటప్పటికి మేస్త్రిని ఎస్టిమేషన్ వేయమనండి. మొత్తం కింద నుంచి కూడా పైదాకా ఎస్టిమేషన్ అన్నది వేయమనండి. భీములకి పిల్లర్స్కి ఎంత ఐరన్ పడుతుందండి, ఆ తర్వాత స్లాబ్కి ఐరన్ ఎంత పడుతుంది, మొత్తం ఎస్టిమేషన్ అన్నది వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ముందుగా మీరు భీములకి పిల్లర్స్కి అన్నది తెప్పించుకోండి. చాలామంది ఏం చేస్తారంటే కనుక బిల్డింగ్కి ఎంత ఐరన్ పడుతుంది అన్నది ఒకేసారి కొనేస్తారు. ఆ విధంగా అయితే కొనకండి ఎప్పుడు కూడానే. దానివల్ల మైనస్ పాయింట్ ఏంటన్నది నేను చెప్తాను చూడండి. ముందుగానే ముందుగా మీరు మొత్తం బిల్డింగ్కి ఐరన్ అన్నది ఒకేసారి కొనేసారు అనుకోండి, రేపు అన్న రోజున మనం బేస్మెంట్ కట్టి స్తంభాలు వేసి స్లాబ్ అయితే కట్టుబడులు కట్టి స్లాబ్ వేయడానికి నెల రెండు నెలలు అన్నది పడుతుంది కంపల్సరీ. ఈ రెండు నెలలు మనం ఐరన్ అన్నది పక్కన దాయాలి. ఈ పక్కన దాసినప్పుడు మనకి ఏమవుతుందంటే కనుక గొప్ప వర్షం వచ్చినా లేకపోతే మనం వాటరింగ్ చేసినప్పుడు సూప్ వెళ్ళి దాని మీద తడిసినా ఊసన్న తుప్పెక్కిపోతుంది అనమాట. అది మెయిన్ మైనస్ పాయింట్ అనమాట. ఇది చాలామంది అయితే గమనించారనమాట అండి. ఎందుకంటే నేను చిన్న చిన్న కుటుంబాలు ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉపయోగపడాలని నేను ఈ వీడియో చేశాను. ఆ విధంగా మొత్తం ఒకసారి తెప్పించారనుకోండి ఊసన్న తుప్పెక్కిపోతుంది అనమాట. మనం తడిపేటప్పుడు అదేవిధంగా వర్షాలు వచ్చినప్పుడు ఊసన్న తుప్పెక్కిపోతుంది. అదేవిధంగా నేను చెప్పిన విధంగా తెప్పించుకున్నారనుకోండి మీకు ఊసన్న తుప్పెక్కదు అనమాట. నేను చెప్పే విధానం ఏంటంటే కనుక ముందుగా మనకు భీములకి స్లాబ్ పిల్లర్స్కి వేస్తాం కదా, స్లాబ్ ఎత్తి పిల్లర్స్కి ఐరన్ అన్నది తెప్పించుకోండి. ఆ విధంగా తెప్పించుకున్న తర్వాత మనం స్లాబ్ ఎత్తి కట్టుబడులు అన్నీ అయిపోయిన తర్వాత బేస్మెంట్ కట్టుకుని అందులో మట్టి వేసుకోవాలి. మట్టి వేసిన తర్వాత మనం కిటికీ ఎత్తి కట్టుబడులు కట్టుకోవాలి. కిటికీలో గుమ్మాలు గుమ్మం ముహూర్తం చూసి గుమ్మం పెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత స్లాబ్ సెంటరింగ్ కట్టేటప్పుడు అప్పుడు స్లాబ్కి ఐరన్ తెప్పించుకోండి. ఆ విధంగా తెప్పించుకోవడం వల్ల ఊస పాడవదు. ఒకేసారి మీరు ఐరన్కి ఒకేసారి పెట్టుబడి కూడా పెట్టక్కర్లేదు అనమాట. మొత్తం కింద నుంచి పైదాకా ఒకేసారి కొనేస్తే మనకు ఒక రెండు లక్షల రూపాయలు ఐరన్కి అయిపోయింది అనుకోండి. ముందు ఒక లక్ష రూపాయలు ఐరన్ తెచ్చుకుంటాం, ఒక లక్ష రూపాయలు ఐరన్ తప్ప తర్వాత తెప్పించుకుంటాం, మనం స్లాబ్ తెప్పించుకుంటాం. అప్పుడు మనకు ఒక లక్ష రూపాయలు అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట. ఆ గోడలు కట్టుకోవడానికైనా లేకపోతే బేస్మెంట్ కట్టుకోవడానికైనా ఈ లక్ష రూపాయలు అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది. కానీ మీరు ముందుగానే మనం రెండు లక్షలు పెట్టుబడి అన్నది ఐరన్ మీద పెట్టేస్తే చాలామంది ఐరన్ కొనేసి పునాదులు కట్టేసి వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎందుకంటే మేస్త్రి ఏం చెప్తాడంటే ఒకేసారి ఐరన్ అయినా తెచ్చేయండి, ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ మీరు కొనలేరు అంటారు. ఆ విధంగా కొనకండి. మీకు ముందుగా ఎంత కావాలి ముందుగా మీ భీముల కొలతలకు తెప్పించుకోండి, చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి తెప్పించుకోండి, ఆ తర్వాత పిల్లర్స్కి తెప్పించుకోండి. ఈ విధంగా తెప్పించుకున్నారంటే కనుక మీరు వర్క్ అన్నదే తక్కువ బడ్జెట్లో ముందుకు వెళ్ళడానికి బాగుంటుంది అనమాట. ఆ తర్వాత ఆ లక్ష రూపాయలతో గోడలనే కట్టించుకోవచ్చు. అదే లక్ష రూపాయల ఐరన్ ముందే కొనేసారు అనుకోండి, తర్వాత రేపొద్దున ఇబ్బందులు అయితే పడతారనమాట. ఆ విధంగా అయితే ఎప్పుడు తెప్పించుకోకండి. నేను చెప్పినట్టు ఒక్కసారి బిల్డింగ్ కట్టించుకున్న ప్రతి ఓనర్ కూడా ఐరన్ అన్నది రెండు సార్లు తెప్పించుకోండి. ఒకటి భీములకి, స్తంభాలకి, తర్వాత ఒకేసారి స్లాబ్కి, అంతే. రెండు సార్లు తెప్పించుకుంటే ఇంకా ఐరన్ పని అన్నది ఉండదన్నమాట. ఈ విధంగా ఐరన్ అన్నది తెప్పించుకోండి, సే డబ్బులు సేవ్ అవుతాం. అదేవిధంగా ఐరన్ ఊసలు కూడా తుప్పకుండా వర్క్ స్ట్రాంగ్గా ఉండడం అయితే జరుగుతుంది. తర్వాత చాలామందికి అవగాహన ఏంటంటే కనుక ఏ కంపెనీ ఐరన్ వాడాలి. ఆ మేస్త్రి ఏమంటాడంటే ఏ కంపెనీ ఐరన్ వాడితే మంచిది ఏంటంటే ఒకరేమో విశాఖ స్టీల్ అంటారు, ఒకరేమో సింహాద్రి స్టీల్ అంటారు, అలాగ చాలా చాలా కంపెనీలు అన్నారు, ఒకరేమో టాటా అంటున్నారు. ఈ విధంగా ఇవన్నీ కూడా బడ్జెట్లు చాలా హెవీ అనమాట. అంటే ఐరన్ రేట్లు చాలా ఎక్కువ అనమాట. ఈ విధంగా కాకుండా మీకు ఐరన్ వచ్చేటప్పటికి మంగళ అన్నది వాడుకోండి. కొత్తగా బిల్డింగ్ కట్టించుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగులో కొత్తగా బిల్డింగ్ కట్టించుకున్న ప్రతి ఓనర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే వీడియో అనమాట అండి. మంగళ అన్నది అడగండి, మంగళ కంపెనీ ఐరన్ అని అడగండి. ఎందుకంటే ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ కూడా అందరూ కూడా మెటీరియల్ కాంట్రాక్ట్ చేసినా లేబర్ కాంట్రాక్ట్ చేసినా సరే తాపి మేస్త్రీలు అన్నది మంగళ అన్నది వాడుతున్నారు అనమాట. ఎందుకంటే మనకు బడ్జెట్ కలిసి వస్తుంది, రేపొద్దున ఊస కూడా బాగుంటుంది అనమాట అండి. చాలామంది అయితే వాడేది అయితే మేము ఇదే అనమాట అండి. కొత్తగా బిల్డింగ్ వర్క్ మేము మెటీరియల్ కాంట్రాక్ట్ ఒప్పుకున్నా లేబర్ కాంట్రాక్ట్ ఒప్పుకున్నా సరే మంగళ అన్నది వాడుతున్నాం అనమాట. విశాఖ స్టీలు, వైజాగ్, తర్వాత టాటా, తర్వాత సింహాద్రి స్టీల్, ఇవన్నీ కూడా రేట్లు చాలా ఎక్కువ అనమాట అండి. ఊస ఊస కూడా లెంత్లు తక్కువ వస్తాయి అనమాట. చాలామందికి ఇది అవగాహన అయితే తెలియదు కాబట్టి ఈ వీడియో నేను చేయడం అయితే జరిగిందనమాట. కొత్తగా బిల్డింగ్ కట్టించుకునే ప్రతి ఓనర్స్ గమనించండి, ఐరన్ వచ్చేటప్పటికి మీరు ఐరన్ వచ్చేటప్పటికి మంగళ అన్నది వాడండి. ఐరన్ బిల్డింగ్కి వచ్చేటప్పటికి రెండు సార్లు అయితే తెప్పించుకోండి అనమాట. చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియో అన్నది చేశాను అనమాట అండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ అన్నది కంపల్సరీ పెట్టండి. ఈ వీడియోలో ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ అర్థమైంది, మాకు అర్థమైంది సార్, బాగా చెప్పారు, లేదా బాగా చెప్పలేదు అని ఏదో ఒకటి మీకు ఉంటుంది కదా, అది అన్నది కంపల్సరీ కామెంట్ పెట్టండి. వీడియోకి ఒక లైక్ అన్నది కొట్టడం అయితే మర్చిపోకండి. మీరు వీడియోకి ఒక లైక్ కొట్టారంటే కొత్తగా బిల్డింగ్ కట్టించుకున్న ప్రతి ఓనర్ కూడా ఈ వీడియో అన్న వీడియో అన్నది షేర్ అవుతుంది అనమాట. కొత్తగా బిల్డింగ్ కట్టించుకున్న ఓనర్స్కి ఏ కంపెనీ ఐరన్ వాడుకోవాలన్నది కూడా తెలుస్తుంది అనమాట అండి.